Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే mutton curry అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా త్వరగా క్విక్గా అయిపోయే ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి. ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కున్న Mutton అయితే తీసుకున్నానండి. అది కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఫస్ట్ సాల్ట్, కొంచెం అంటే కొంచెం పసుపు, కొంచెం వాటరు, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ Mutton అయితే ఆవగించుకుందాము. ఆవగించుకోవడం అంటే కుక్కర్లో ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని దింపేయడం అనమాట. త్వరగా అయిపోయే ప్రాసెస్లో చాలా ఈజీగా ఉంటుందండి. తర్వాత ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి ఒక రుచికరమైన కర్రీని చూసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసుకున్నానండి. 2 ఆనియన్స్ అయితే ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. ఆనియన్స్ ఈ కర్రీకి కొంచెం ఎక్కువగానే పడతాయండి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. ఇందాక ఆవగించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకోండి. టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా చూసుకోండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట ఆనియన్స్, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. చూడండి, లైట్గా వేగుతూ ఉన్నాయి, ఇంకొంచెం వేగనిద్దాము. ప్లీజ్ అండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియో అయితే చూడండి. మీరు వేసే ఒక లైక్ వల్లనే మన వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే యాడ్ చేశాను కొంచెము. ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు ఉంటుందండి అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోవాలి అల్లం తెల్లగడ్డ. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా అయితే వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి అయితే.
తర్వాత ఇందాక మనము బాయిల్ చేసుకున్నాం కదండి మటను, అదైతే వాటర్తో సహా మొత్తం అయితే యాడ్ చేసుకుందాం ఇందులోకి. మనకి ఒక 60% కుక్ అయిందండి కుక్కర్లో. తర్వాత మిగతాదంతా మనకి ఈ విధంగా కుక్ అవ్వాలన్నమాట 40% వరకు. ఈ వాటర్ అంతా కొంచెం లైట్గా ఇనుకైపోయేంత వరకు మంచిగా కుక్ చేసేసుకుందాము. ఇందులోకి పసుపు కూడా యాడ్ చేద్దాం కొంచెము. ఇందాక కొంచెం యాడ్ చేసాము, ఇప్పుడు కొంచెం కూడా పసుపు అనేది యాడ్ చేద్దాము. ఈ కర్రీ చపాతీస్, నాన్స్, రోటీస్, బగారా రైస్, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. మీ స్పైసీని బట్టి కారం అయితే వేసేసుకోండి. మంచిగా కలిపేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు చేసినా ఒకటే టేస్ట్ తోటి మంచి టేస్ట్ తోటి అయితే వస్తుందన్నమాట mutton curry. మనకి చాలా త్వరగా కూడా అయిపోతుంది, ఎందుకంటే మనము 60% ఆల్రెడీ కుక్కర్లో ఉడికించాం కాబట్టి మనకి mutton curry అనేది త్వరగా అయిపోతుంది. ఇందులోకి ఒక చిన్న టమోటా అయితే కట్ చేసి వేసానండి ట్యాంగినెస్ కోసము. టమాటా అనేది ఇప్పుడు యాడ్ చేస్తే త్వరగా కుక్ అయిపోతుంది మనకి. మూత పెట్టేసి 2 మినిట్స్ సిమ్లో వదిలేద్దాము. చూడండి టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఒకసారి తిప్పేసుకుందాం. మన ఛానల్లో చాలానే మటన్ కర్రీస్, ఫ్రైస్ ఉన్నాయండి. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా అవి కూడా చూడండి. దాని లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి అవి కూడా. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి పచ్చిమిర్చి, ఎక్కువేం కాదు. వీటి కూడా సిమ్లో ఒక 2 to 3 minutes మగ్గని చేద్దాము పచ్చిమిర్చి పుదీనా అనేది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఫస్ట్ కూడా యాడ్ చేశానండి కరివేపాకు, ఇప్పుడు కూడా కొంచెం యాడ్ చేస్తే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, వేయించుకునిందండి, పచ్చివి కాదు, వేయించుకున్న ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేద్దాము. తర్వాత మూత తీసేసి ఇందులోకి కొంచెం గరం మసాలా, Mutton మసాలా అండి, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. మీకు ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఈ Mutton మసాలా ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు. దీన్ని వేసేసి ఒకసారి మంచిగా ముక్కలకి కోటయ్యేంత వరకు మసాలా తిప్పేసుకుందాము. ఇది లిడ్ పెట్టేసి ఒక్క 5 మినిట్స్ సిమ్లోనే మంచిగా ఉడికిచ్చేద్దాము. ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా కుక్ చేసేసుకుందాం ఒక 5 మినిట్స్ సిమ్లోనే. చూడండి, 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి ఇలాగా రఫ్ చేసి వేసేసేయండి. లాస్ట్ ఫైనల్లో మంచి ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి అనేది. ఒకసారి తిప్పేసుకుందాము. ఒక 2 మినిట్స్ సిమ్లో అయితే మగ్గని చేద్దాము. ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకి mutton curry అనేది చాలా టేస్ట్గా రెడీ అవుతుంది అనమాట. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. లాస్ట్ ఫైనల్ ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దాము. ఒకసారి తిప్పేసుకుందాము. కర్రీ అనేది ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అసలు అన్నిట్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ mutton curry అనేది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకుందాము ఫైనల్లీ. ఇంతేనండి, యమీ యమీ mutton curry అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. యమీ యమీ mutton curry నేనైతే మా ఇంట్లో బగారా రైస్ తోటి సర్వ్ చేసేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్.